ఆపరేషన్ సిందూర్ విజయవంతమైన నేపథ్యంలో దాన్ని శాశ్వతంగా గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఓ వీధికి సిందూర్ వీధిగా స్థానికులు నామకరణం చేశారు. అశోక్ నగర్ కు చెందిన ఓ వీధి వాసులు బోర్డును ఏర్పాటు చేసి పూజలు చేశారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతం కావడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. పహల్గాంలో యాత్రికులపై ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతీక మన దేశ సైన్యం ఆపరేషన్ సిందూర్ పేరిట పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. సైనికుల పోరాటాన్ని అనుక్షణం గుర్తుంచుకోవాలని, భవిష్యత్తు తరాల వారికి మన పోరాట పటిమను తెలియజేసే ఉద్దేశంతోనే వీధికి సిందూర్ Street పేరు పెట్టుకున్నట్లు వీధివాసులు తెలిపారు. స్థానికులు రామ్రెడ్డి, ఆనంద్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, వెంకటేశం, తిరుపతి గౌడ్, లింబాద్రి, రామచంద్ర గౌడ్, కృష్ణంరాజు, అంజయ్య పాల్గొన్నారు. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
మొన్న జరిగినటువంటి భారతీయులపై పహల్గాం దాడికి నిరసనగా మన ప్రియతమైనటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సిందూర్ ఆపరేషన్, ఆ సిందూర్ ఆపరేషన్ అనేటటువంటి నినాదంతో పాకిస్తాన్పై మన వాళ్ళు జరిపిన దాడికి మనం విజయం సాధించినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క వీధి అశోక్ నగర్లో సిందూర్ Streetగా నామకరణం చేయబడినది. దీనికి మన దేశ సైనికులు వెన్నుదన్నుగా ఉండి మనకు భారత్కు విజయాన్ని చేకూర్చినందుకు, అందుకు విజయానికి సూచికగా ఈ కాలనీకి చిరస్థాయిగా ఉండిపోయే విధంగా సిందూర్ Streetగా నామకరణం చేయబడినది. దీనికి మా వీధి వాళ్ళు కూడా అందరు కూడా దీనికి మద్దతు తెలిపినారు. ఓకేనా? భారతమాత నుదుట సింధూరము ఉంచాలనే ఉద్దేశంతో ఈ పేరును నామకరణం చేయబడినది.
నినాదం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.